ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. కొంచెం లైట్గా అయితే జలుబు చేసింది అనమాట. ఇంకా రాత్రి తిరణాలకి వెళ్ళి వచ్చారు మా అన్నయ్యలు. ఇంకా అయితే తెచ్చినాయేమో మీకు తర్వాత నేను చూపిస్తానండి. ఇంక ముందు అయితే ఇంకా పచ్చాకి వెళ్ళారనమాట. ఇక్కడ పనులు లేవు, బాకీలు తీరట్లేదని చెప్పాను కదా. మా ఇంటి పక్క వాళ్ళు ఎవరు లేరు, అందరు పచ్చాకి వెళ్ళారని చెప్పేసి అయితే చెప్పాను కదండి. కావాలైతే మా బాబాయ్ అయితే వచ్చాడనమాట. మా రెండో బాబాయ్ అయితే వస్తే వస్తూ ఇంకా తిరణాలు వస్తూ వస్తూ చికెన్ తెచ్చుకున్నాడు. బాబాయ్ చికెన్ తినకూడదు అంట అంటే ఏం కాదమ్మా నేను అడిగాను. అరగంట బాగా ఉడకబెట్టి ఫ్రై చేసుకుని తినొచ్చు అంట అని చెప్పాడు. ఇంక వాళ్ళు చెప్పినట్టు ఉడకబెట్టాను. జలుబులో ఉంటే తింటే ఫీవర్ వచ్చింది అంట అండి. ఇంక జలుబులో నేను అసలుకే తిన్నాను. నువ్వు తింటావా? మా వదినకి కూడా కొంచెం బాగాలేదంట. ఇంకా చికెన్ తిన్నాం, వాళ్ళ ఒకటికి ఫ్రై చేసి పెడతానండి. ఇంకా మా స్టైల్లో ఇంకా ఫ్రై ఎలా చేస్తాననేది అయితే మీకు చూపిస్తాను. నువ్వు చెప్పు.
హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. ఈరోజు అయితే మా మా చిన్న మాయ చికెన్ తెచ్చుకున్నాడు కదా, తిరునాళ్ళ నుంచి వస్తా వస్తా చికెన్ తెచ్చుకుంటే ఇంకా చికెన్ ఫ్రై చేయమన్నాడు. అందుకని చెప్పేసి అయితే మా బుడ్డదానికి నీళ్ళు పోసిన మా వదిన. ఇంకా మే నేను మా వదిన మా స్టైల్లో నేను చేయబోతున్నాను చూడండి. నేను చేసేది అయితే మా వదిన చూపించిద్ది చూడండి.
చికెన్ అయితే ఇంక బాగా అయితే అరగంట పాటు అయితే ఉడకబెట్టాం కదా, దీన్ని పక్కన పెట్టుకొని ఇంక బాండీ పెట్టేసుకుందాం.
చూపెడుతుంది.
తోలు కాడని
సరేనండి, దీంట్లో అయితే ఇంకా చికెన్ బాగా ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా ఏరియాలో అయితే సరిపోయిద్దండి నూనె.
ఆమె కారం అందే నేను మర్చిపోయా.
సరేనండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే టమాటాలు కూడా వేసుకుందాం. ఈ టమాటాలు అయితే బాగా గుజ్జు కావాలన్నమాట. అప్పుడు గ్రేవీ ఫ్రైలో బాగా కలిసి వచ్చింది, గ్రేవీగా కూడా. అలానే దీంట్లో కొంచెం అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని నూరుకున్నాం కదా, కొంచెం వేసుకున్నాం. కొద్దిగా వేసుకొని పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకున్నాం. వాసన ఉండిద్ది, అది అంత బాగుండిద్ది.
నేను ఇంకా బాగుండిద్దా?
సరేనండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అయితే మంచి వాసన వస్తుంది అనమాట.
గోపా.
స్మెల్ అయితే ఇంకా మామూలుగా రావట్లేదండి. ఇంక ఇప్పుడు అయితే ఇంక టమాటాని అయితే ఇంకా బాగా మెత్తగా అయితే ఇంక బాగా ఉడికిచ్చేసుకోవాలన్నమాట. మా చిన్నమ్మ ఇలానే ఫ్రై చాలా బాగా చేసిద్దండి. ఇలా అనమాట మా చిన్నమ్మ చేసేది అసలు చాలా బాగా వండిద్ది అనమాట. నేను అలా ఫ్రై చేసిన ఎలా వచ్చిందో చూడాలి.
నిన్ను కూడా చూపించానా? నిన్ను కూడా.
నన్ను కూడా దూరంగా. ఈ విధంగా అయితే ఇలా ఫ్రై చేసేసుకోవాలండి మొత్తం అయితే.
టమాటా అయితే మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇట్లా దగ్గరకు చూసారు కదా, ఇంక ఇలా గుజ్జాలు అయితే దీంట్లో పసుపు కారం వేసుకొని ముక్కలు వేసుకొని తిప్పుకుంటే ఇంక మొత్తానికి పడతాయి. అలా కాదనుకుంటే ముక్కలు వేసుకుని వేసుకొని తిప్పుకున్నా సరిపోయింది.
ఆన్ చేసాను.
అలానే దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇది సాంబారు, అలానే కొంచెం సాల్ట్.
దాంట్లో వేసామాయి.
కారం అయితే అయిపోయిందండి, కొన్నదంతా వేస్తాను నేను.
ఏసీలు ఏసీలు చికెన్ వేసిర్రు, ఎగురు వేసిర్రు, అన్నం వేసిర్రు.
ఇదంతా వేసి తిప్పుకొని ముక్కలు వేసుకున్నాం.
ఫుల్ కదా, ఫుల్ కదా.
ఇంకా బాగా అయితే గ్రేవీ అయితే వచ్చింది కదండి. ఇంకా ఫ్రైలో కొంచెం గ్రేవీగా ఉంటుందని ఇంకా అలా చేసానమాట. ఇంకా మా చిన్నమ్మ కూడా అలానే చేసింది. ఇంకా అయితే చికెన్ ముక్కలు నీరు ఉంటాయి కాబట్టి వడగాల్చి అయితే దాంట్లో వేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా.
బాగుంది దుంప పోయినేమో దీంట్లో
మరి నీరైతే అది కర్రీ అయ్యిద్ది, నీటి కాకుండా పోయిద్ది అని చెప్పేసి అయితే ఇంకా అలా చేసానమాట. మా చిన్నమ్మ ఇలానే చేసింది, కొంచెం గుజ్జు కూడా వచ్చింది, దాన్ని గుజ్జు ఫ్రై అంటారంటే బాగా చేసిద్ది అనమాట.
ఏసీలు దుంప వేసింది. మాంగులు సాముగా సాముగా ఏసీలుగా ఏసీలుగా ఏసీలుగా
ఇది మొత్తం చికెన్ మొత్తం అయితే వేసుకున్నాం కదండి. ఇంకా చికెన్ అయితే బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎంత కలిపితే ఇంక అంత ముక్కలకి రుచి అనేది ఇంక బాగా పట్టిద్ది అనమాట. ఉప్పు కారం పసుపు కానీ ఇంకా మళ్ళీ అదే మసాలా ముందేసింది అయినా కానీ ఇంకా బాగా అయితే ఇంక ముక్కలకి ఇంకా పట్టేసిద్ది అనమాట. ఎంత తిప్పుకుంటే ఇంకా అంత బాగా మంచిది. నేను మరీ అంత బాగా అయితే ఉడకబెట్టలేదండి, ఇంక నూనెలో కొంచెం ఫ్రై అయిద్ది అని చెప్పేసి బాగా ఫ్రై బాగా ఉడకబెడితే అది అనేది మెత్తగా అయిద్ది అనమాట, కొంచెం గుజ్జు గుజ్జుగా.
ఏసీ చేసి చేసి ఏం చేసి స్నానం చేసి
అందుకని ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఇంక ఉడకబెట్టి ఇంకా ఫ్రై అయితే మొదలు పెట్టాను నేనైతే.
మామయ్య వస్తాడు, మామయ్య కాదు త్వరలో వస్తాడు.
ఇలా మొత్తం అయితే కలిపుకోవాలండి మూత కూడా తీసుకొని.
మామయ్య అన్నం చేసేస్తాడు. మామయ్య చికెన్ తింటాడు బాగా.
ముక్కలు అయితే కాసేపు అయితే వేపుకున్నాం కదండి ఆయిల్లో, అలానే కొంచెం మసాలా కూడా వేసుకున్నాం. ఇదిగోండి ఇలా మొత్తం అయితే మిగిలిందంతా ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేలా తిప్పుకున్నాం.
అది సరేనండి, ఇంకా chiken fry అయితే రెడీ అయింది కదా, ఇంకా మా అన్నయ్య వాళ్ళకి అయితే ఇచ్చేస్తాను.
నువ్వు సావే అమ్మ, నువ్వు సావే.
ఇంకా ఎవరో కొత్త అన్నయ్య తీసుకొచ్చారని మనం పోయి వీడియో తీయలేం కదా, ఇంక ఉంచిస్తే మా అన్నయ్య తీసుకుంటాడు. ఇంకా ఎలా చేసామనేది కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంక నాకైతే బాగా జలుబు చేసింది. ఇంక మా అమ్మాయికి ఎత్తుకుందా అంటే జలుబు చేసిందని అయితే మా బుడ్డి గారిని కూడా ఎత్తుకోవట్లేదు కదా. బుడ్డి పాలకే ఎత్తుంది, ఒకవేళ ఎట్టో పాలు ఇస్తున్నా కానీ కొంచెం జలుబు లేదు అందుకని చెప్పి దగ్గర తీసుకోవట్లేదు. పాలు ఇచ్చేటప్పుడే నా కాడ ఇంక విడిగా నా కాడ ఉంచట్లేదు, మళ్ళీ ఆవిరి తగిలిద్దని. ఇంక ఇప్పుడు పాలకి ఏడుస్తుంది. అవునా అవునా, ఎత్తా ఉండు. సరేనండి సరేనండి ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా, ఇంక ఈ వీడియో ఇంతేనండి. మాకు వచ్చినట్టయితే చేసాము, ఇంకా ఎలా చేద్దాం అనుకున్నట్టు కుదరలేదు. అది అలా వచ్చేసింది. మా చిన్నమ్మలా చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, కొంచెం గుజ్జుగా కూరలైంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, తప్పకుండా నేర్చుకుంటాను. ఇంకా నేను chiken fry ఎప్పుడు చేయలేదనమాట, ఫస్ట్ టైం మా చిన్నమ్మలా చేస్తాను చూసి నేర్చుకున్నాను. ఇంకా అదేం కుదరలేదు, చివరికి కూరలు వచ్చింది కొద్దిగా. సరే, నాకు ఈ వీడియో వచ్చేసింది తినండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా చేస్తారో chiken fry comment చేయండి, మర్చిపోవద్దు. ఈసారి తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా రాపోయినా ఒకసారి చూసాను కాబట్టి ట్రై చేశాను. మీరు కామెంట్ రూపంలో పెట్టండి తప్పకుండా. ఈసారి ఎప్పుడో ఇంకా ముందు ముందు ఎప్పుడైనా chiken తెస్తే ఫ్రై చే ఫ్రై చేసి ఇంక వీడియో తీసి పెడతాను. Bye bye.
వచ్చాను.
చేసేలేక ఇంక ఇలాగ ఉందండి. ఇంకా మామూలుగా ఎలాగా జలుబు చేయకపోతే ఇంక బాగానే ఉండేదాన్ని. ఇంకా జలుబు చేయటం వల్ల ఇంక ఇలా అయిపోయింది అనమాట నా ఫేస్. నేను కానీ ఇంకా గొంతులో మాట కూడా సరిగ్గా రావట్లేదు, గొంతు నొప్పి కూడా చేసింది. ఆ వీడియో తీయాలని ఇంకా తీస్తా ఉన్నాను అనమాట. ఏదో ఒకటి ఖాళీగా ఉండకుండా అదే ఏమైనా ఇంకా పడుకుంటే జలుబు మీద ఫీవర్ వచ్చిద్దని ఇంకా అయితే ఏదో ఒకటి తీయటం, వీడియో తీయటం అలా చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంకా జలుబు దగ్గర అంటే ట్యాబ్లెట్స్ కూడా వేసుకున్నానండి, తగ్గలేదు. మీకు ఏదైనా తెలిసిన టిప్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకా ట్రై చేస్తాను. ఇంకా అసలు ఊపిరి కూడా ఆడట్లేదు నాకైతే. ఇంక మళ్ళీ మీరు నెగిటివ్ కామెంట్స్ పెడతారు ఏంది అలా ఉందని. అయితే వెళ్ళి స్నానం చేయాలండి. ఇంకా chiken కర్రీ చేసినాక బుడి దాన్ని పట్టుకోకూడదని శుభ్రంగా సబ్బుతో చేతులు కడుక్కొని పట్టుకున్నాను. ఇంకా చికెన్కి ఏదో జబ్బు ఉంది అంటున్నారు, ఇంకా అయినా నేను చేయదలుచుకోలే, వాళ్ళు అడిగారని చేసి ఇంక వాళ్ళకి ఇచ్చాను. ఇంకా అమ్మ తింటే ఇంక సొక్కలే, ఇంకా నేను కాక మళ్ళీ బుడ్డ అమ్మాయి కూడా బాధపడదు. అందుకని chiken అవాయిడ్ చేసి బీఫ్ లేదా మటన్ ఇంకా తింటే మంచిదని ఇంకేం తింటలేదు. ఈసారి బీఫ్ కానీ మటన్ కానీ తెచ్చినప్పుడు కర్రీ చేసేది అయితే పెడతాను. ఇంకా chiken అయితే కొంతమంది తినండి, మీ ఇష్టం అండి, ఇంకా అదంతా తినేది తినండి. నేనైతే ఇంకా తిన్నాను, ఇంకా అవాయిడ్ చేస్తాను. ఎప్పుడైనా దానికి రోగాలు తగ్గింది మంచిదంటేనే తింటాను, లేకపోతే లేదు. మీకు తెలిసిన టిప్స్ ఉంటే కామెంట్ చేయండి.